ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మీకు బ్యాంక్ అకౌంట్ ఉందా? ఎస్బీఐ మరో తీపి కబురు చెప్పింది. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియోస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది, రీచ్ చేయండి, వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. ఇప్పుడే అందిన వార్త, మీకు బ్యాంక్ అకౌంట్ కనుక ఉందా అయితే తీపి కబురు అటువంటి చెప్పినటువంటి ఎస్బీఐ దీనికి సంబంధించిన నోటిఫికేషన్ వచ్చిందండి. అది చూసి మనకు మరి ఎవరికి తీపి కబురు, ఏ పథకమా లేకపోతే ఎందుకు తీపి కబురు అనేది కూడా క్లియర్ గా చూద్దామండి. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకు స్టేట్ బ్యాంక్ లో కనుక మీకు అకౌంట్ ఉన్నట్లయితే ప్రతి పౌరుడికి మూడు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ అయితే అందించే దిశగా ఆలోచన చేస్తుందన్నమాట. ఇప్పటికే ప్రభుత్వం అయితే రెండు వందల యూనిట్ల వరకు కాల్చుకున్నట్లయితే ఫ్రీ కరెంట్ ఇస్తుంది, ఏది తెలంగాణ సర్కారు. ఇక ఎస్బీఐ కూడా దీనికి ఒక పేరు అయితే పెట్టబోతుంది. ఇందులో భాగంగా ఈ నేపథ్యంలో పిఎం సూర్య ఘర్ యోజన ప్రయోజనాలు అయితే లబ్ధిదారులకు అందిస్తుందట. ఎస్బీఐ యొక్క రుణ సౌకర్యాన్ని ద్వారా ఈ ప్రయోజనాన్ని అయితే తీసుకోవచ్చటమాట. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చూసినట్లయితే ఇక ఎస్బీఐ సంబంధించి ఎవరైతే ఖాతాదారులు అకౌంట్ కలిగి ఉంటారో వారందరికీ ఈ ప్రయోజనాలు అంటే మీ ఇంటి పై కప్పుపై సోలార్ రూఫ్ ప్యానల్స్తో ఇన్స్టాల్ అయితే చేసేందుకు తగినంత స్థలాన్ని కలిగి ఉండాలి. సో అందుకు గాను ఇక ప్యానల్స్కు వారి ఇంటిపై ఇన్స్టాల్ చేసుకోవడానికి ప్రభుత్వం సబ్సిడీ కూడా అందిస్తుంది. దీనివల్ల కరెంట్ అనేది మూడు వందల యూనిట్ల వరకు మనం వాడుకోవచ్చు ఇక మనకు ఫ్రీగా, ఎందుకంటే సోలార్ సంబంధించి ఇక గుడ్ న్యూస్ అయితే తెలిపింది అనమాట. దీనికి సబ్సిడీ కూడా అందిస్తూ ఉంటుంది. రూఫ్ ప్యానల్ సిస్టమ్తో కిలోవాట్ సామర్థ్యం చేసుకొని ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా ముప్పై వేలకైతే ఖర్చు అవుతుంది, అంటే మేరకు ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. ఈ ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా ప్రయోజనాలు పొందడానికి ఎస్బీఐ వినియోగదారులకు తక్కువ వడ్డీ రేటు రుణ సౌకర్యం అందుబాటులో తీసుకొచ్చింది. ఈ రుణాలు పొందడం ద్వారా ప్రజలు ఖాళీ ఉన్న ఇంటిపై సౌర పలకలు అమర్చుకోవచ్చని ఈ విధంగా ఉచిత విద్యుత్ అయితే పొందవచ్చు. దీనివల్ల ఏదైతే మూడు కిలోవాట్లు కావచ్చు, పది ten kilowatt solar panel install అయితే కోసం ఎస్బీఐ పది పాయింట్ ఒకటి ఐదు వార్షిక వడ్డీ రేటుతో ఆరు లక్షల వరకు రుణాన్ని కూడా అందించడం అయితే జరుగుతుంది. అరవై నుంచి డెబ్బై సంవత్సరాలు కలిగిన వ్యక్తులు, సీనియర్ సిటిజన్లు ఇలాంటి అదనపు అనగా ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా ఎస్బీఐ అందిస్తున్నటువంటి ప్రయోజనాలు పొందవచ్చు. ఎస్బీఐ అందిస్తున్న రుణ సదుపాయం ద్వారా వ్యక్తులు సోలార్ ప్యానల్ ఇన్స్టాలేషన్ అవసరమైన ఆర్థిక సాయాన్ని పొందవచ్చు. ఆ తర్వాత పిఎం ఘర్ యోజన కింద ఉచిత విద్యుత్తును కూడా పొందవచ్చు. తర్వాత అయితే సబ్సిడీ అయితే వస్తుందన్నమాట. దీనిలో కొన్ని కట్టాల్సి అయితే ఉంటుంది. మొత్తానికి ఆ ఉచిత విద్యుత్ సంబంధించి ఎస్బీఐ అయితే కీలక గుడ్ న్యూస్ అయితే తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చేటువంటి పథకం అయినప్పటికీ ఎవరైనా దీనికోసం కనుక మీరు వెయిట్ చేస్తున్నట్లయితే వెంటనే ఈ పథకాన్ని గురించి తెలియకపోతే పూర్తిగా తెలుసుకొని అయినా ఎస్బీఐ ఒకసారి కాంటాక్ట్ అయినట్టయితే, బ్యాంకు వెళ్ళినట్లయితే చెప్తారు. దాంతోపాటు ఈ పథకానికి సంబంధించి మనకు వివరాలు అయితే ఇక్కడ ఎస్బీఐ క్లియర్గా చెప్పేసింది అనమాట. ప్రభుత్వం నుంచి సబ్సిడీ కూడా అందిస్తున్నారు కాబట్టి ఎవరికైతే ఉపయోగపడుతుందో, ఎవరైతే కావాలనుకుంటున్నారో వారికి రీచ్ అయ్యే విధంగా వీడియోని షేర్ చేయండి. ఎంతో కొంత వారికి ఉపయోగపడుతుంది కాబట్టి ఇన్ఫర్మేషన్ ఏ చిన్న పాయింట్ మీకు నచ్చినా కూడా లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.